Hello beautiful people, welcome back to our channel just cooking like a wow. ఈరోజు మమ్మీ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసారు. అదేంటో చూసేద్దాం రండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందు రోజు నైటే పప్పుల్ని నానబెట్టేసుకోవాలండి. 5 రకాల పప్పుల్ని నానబెట్టుకున్నాను. బఠానీలు, రాజ్మా, బొబ్బర్లు, శనగలు ప్లస్ కాబులు శనగల్ని ముందు రోజు నైటే నానబెట్టేసుకొని నెక్స్ట్ డే పొద్దున్న 2 సార్లు శుభ్రంగా కడిగేసుకొని జార్లో వేసేసుకుందామండి. నెక్స్ట్ దీనిలో ఒక 6 to 7 పచ్చిమిర్చి యాడ్ చేసేసుకొని ఒక చిన్న అల్లం ముక్క చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని దీనిలో వేసేసుకోవాలి. వడలకి మెత్తగా రుబ్బుకుంటాం కదండి, అలా కాకుండా దీనికి కచ్చాబచ్చాగా రుబ్బుకోవాలి. సో అలా రుబ్బుకున్న తర్వాత మీకు టైం లేకపోతే ఒక 4-5 అవర్స్ ముందే పప్పులు నానబెట్టుకుంటే సరిపోతుందండి. రుబ్బుకునే ముందు ఓన్లీ పచ్చిమిర్చి ఇంకా అల్లం యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. రుబ్బుకున్న తర్వాత నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, కచ్చాపచ్చాగా రుబ్బేసుకొని ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకుందాము. ఈ పప్పులు పిల్లలకి పెడితే చాలా మంచిదండి హెల్త్కి.
హాయ్ అందరికీ, ఈరోజు ఎంతో ఆరోగ్యకరమైన పప్పుల వడ చేసుకుందాం రండి.
తర్వాత సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందామండి ఆ పేస్ట్లోకి. నెక్స్ట్ జీలకర్ర కూడా కొద్దిగా యాడ్ చేసేసుకొని శుభ్రంగా మిక్స్ చేసేసుకుందాము. సో నెక్స్ట్ దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా శనగపిండి యాడ్ చేసుకుందామండి బైండింగ్ కోసం. సోయాబీన్స్ చాలా మంచిదండి హెల్త్కి. High in fibre, high in proteins, low in saturated fat. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకుందామండి. దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసేసుకుందాము. శనగల్లో కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది దాంట్లో. సో ఆయిల్ కాగిన తర్వాత దానిలో ఒకసారి చెక్ చేసుకుందామండి. కొంచెం వేసుకొని. సో కాగింది. ఇప్పుడు మా మమ్మీ చూపిస్తున్నారు కదా, చేత్తో ఇలా ఒత్తేసుకొని వడలాగా వేసేసుకోవటమే. మీకు ఒకవేళ చేత్తో ఒత్తుకోవడం రాకపోతే కాటన్ క్లాత్ ఉంటుంది కదా, తడిపేసి ఒక రౌండ్ బాల్లోకి చుట్టేసి దాని మీద పెట్టి లైట్గా స్ప్రెడ్ చేసేసుకొని అది తీసేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవడమే అండి. చాలా ఈజీ. అండ్ వర్షాకాలంలో ఇలాంటివి స్నాక్స్ చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు, ప్లస్ హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ ఒక ఇంపార్టెంట్ విషయం అండి, ఇది డీప్ ఫ్రై కాబట్టి ఎక్కువ ఆయిల్ పీల్చేస్తుందేమో మీరు అనుకోవచ్చు, కాకపోతే దీనికి అసలు ఆయిలే పీల్చదండి. సో ఈ రెసిపీ వచ్చేసి స్నాక్స్ కింద కాకుండా టిఫిన్ కింద కూడా చేసేయచ్చండి, చాలా బాగుంటుంది. శనగలు అనేది బాడీకి చాలా హెల్ప్ అవుతుందండి. లో కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గిస్తుంది. సో that heart disease అనేవి రావన్నమాట. సో ఒకసారి అవి వడలు వేసేసుకున్న తర్వాత ఒకసారి తిప్పేసుకుందామండి. సో ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత వచ్చే ఇంగ్రీడియంట్ బఠానీలండి. దానికి కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. దీనిలో ప్రోటీన్స్ ఇంకా ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి. సో హెల్త్కి చాలా మంచిది. సో ఇవి అయిపోయినాయండి. చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగిపోయాయి. ఇవి ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. సో నెక్స్ట్ why కూడా అలానే వేసేసుకోవాలండి. సేమ్ ఇందాక చూపించినట్లుగా మెత్తగా ప్రెస్ చేసేసుకొని అవి డీప్ ఫ్రై చేసేసుకోవటమే.
తర్వాత వాయి కూడా వేసేసుకోవాలండి, ఇందాక చెప్పినట్లుగా. అవి కూడా వేసేసుకున్న తర్వాత సో నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి రాజ్మా అండి. రాజ్మా కూడా హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉన్నాయి. ఇవి ఇప్పుడు డయాబెటీస్ వస్తాయి కదండి, అవి రాకుండా కంట్రోల్ చేస్తుంది. ప్లస్ హార్ట్ డిసీజెస్ కూడా రాకుండా కంట్రోల్ చేస్తుంది. వెయిట్ మేనేజ్మెంట్ని కూడా చేస్తుంది. నెక్స్ట్ క్యాన్సర్ రాకుండా కూడా దాన్ని ఫైట్ చేస్తుంది అనమాట. ఈ బఠానీ వారానికి 2 సార్లు తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. సో చూసారు కదా, చక్కగా లోపల కూడా ఉడికిపోయింది ఫ్రై చేయటం వల్ల. సో సెకండ్ వాయి కంప్లీట్ అయిపోయింది. థర్డ్ వాయిని కూడా ఇలానే వేసేసుకోవాలండి. సో ఇలా ప్రెస్ చేసేసుకొని వేసేసుకోవటమే. సో చాలామందికి డీప్ ఫ్రై అంటే నచ్చదు కదండి, వాళ్ళు మామూలుగా ఇలా రౌండ్గా ప్రెస్ చేసేసుకొని షాలో ఫ్రై చేసేసుకోవచ్చండి. మామూలుగా ఇప్పుడు కట్లెట్స్ వేపుకుంటాం కదా అలా. సో థర్డ్ వాయి కూడా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఎంతో tasty and healthy vada ready అయిపోయినట్లే. సో మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను కొత్త వీడియోస్ ఏమైనా పెడితే మీకు వెంటనే నోటిఫికేషన్ అందుతుంది. అంతేనండి, ఇవాళ రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. Thank you so much for watching it. Until then take care. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.